కూర అన్నం తిందామా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంటలు భోజనాలు చేస్తున్నాం. వైట్ రైస్ ఫ్రెండ్స్, తెల్లన్నం వండినాం, వేడి వేడి అన్నం,
Let's go. తోటే.
వేడి వేడి అన్నం ఫ్రెండ్స్. ఇదైతే మటన్ ఫ్రై, మటన్ ఫ్రై అండి. చూడండి మటన్ ఫ్రై ఎంత బాగుంది ఫ్రెండ్స్, మటన్ ఫ్రై. తర్వాత ఇదైతే మటన్ కర్రీ అండి, గ్రేవీ కర్రీ. ఇది గ్రేవీ కర్రీ చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కర్రీ అండి. ఇక గ్రేవీ కర్రీ మంచిగా బోన్స్ చూడండి, గ్రేవీ కర్రీ అండి. ఇది కూడా మటన్ గ్రేవీ అండి, మటన్ గ్రేవీ ఇది చూడండి ఫ్రెండ్స్.
పింకీ.
ఇదైతే నాకు చాలా ఇష్టం అండి. ఇందులో అవి ఉన్నాయి కదా, నల్లి బొక్కలు అంటారా, చూడండి మటన్ గ్రేవీ కర్రీ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్ మటన్.